Trilochanashtami. ఈ త్రిలోచన అష్టమి అనేది శివపార్వతులకు అంకితం చేయబడిన పవిత్రమైన రోజు. త్రిలోచన అంటే మూడు కన్నులు అని అర్థం. శివుడుకు ఉన్న అనేక పేర్లలో త్రిలోచనుడు కూడా ఒకటి. ఈ ఏడాది త్రిలోచన అష్టమి జ్యేష్ఠ మాసం కృష్ణపక్షం అంటే చంద్రుని క్షీణ దశలో 8వ రోజు అనగా జూన్ 29 శనివారం రోజున వచ్చింది. ఈ రోజున శివుడు తన మూడవ కన్ను ద్వారా అందరి దేవుళ్లకు పాలించడానికి వారికి శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇస్తాడని పూజలు వేడుకలు చేసుకుంటారు. ఈ రోజున శివలింగ పూజ, శివపార్వతి పూజ లేదా ఉమాశివాగ్ని పూజ ఈ త్రిలోచన అష్టమి పండుగ యొక్క ప్రధాన ఆచారాలు. ఈ పూజలు వివాహిత స్త్రీలు మరియు పురుషులు వైవాహిక ఆనందం కోసం ఆచరిస్తారు. పెళ్లి కాని అమ్మాయిలు ఉత్తమ భర్త కోసం చేస్తారు. ఈ రోజున మహాదేవుని ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ అష్టమి ఆచరించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటంటే ఆధ్యాత్మిక సాఫల్యానికి తోడ్పడుతుంది, కోరికలు నెరవేరుతాయి, జ్ఞానం పొందుతారు.